漏一 నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి ఒక నమ్మకాన్ని ఇవ్వడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆర్మూర్లో ఈ రైతాంగం చేసిన దీక్ష ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పిసిసి నై రాష్ట్రం నలుమూలలో తిరిగి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి నాలుగు కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి అరవై ఐదు సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ రోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా ఈరోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆర్మూరు రైతాంగం అండగా నిలబడమే ఈరోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను మీ ముందు చెప్పదలుచుకున్నా మిత్రులారా ఈరోజు మీరు ఆలోచన చేయండి రెండు వేల పద్నాలుగులో వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది ఆ ఎన్నికల్లో వంద రోజులు కాదు కదా పదేళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పల్పించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళని నమ్మించి మోసం చేసినందుకు ఈ నిజామాబాద్ ప్రాంత రైతులను నట్టేట ఉంచినందుకు అందరూ ఏక తాటిపైకి వచ్చి దాదాపుగా రెండు వేల పంతొమ్మిదిలో వంద మంది నామినేషన్ లేచి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగతో పెట్టుకుంటే మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా బండ కేసి కొడతామని ఆరుమూరు ఈ ప్రాంత రైతులు నిరూపించారు ఒక గుండాయిన మీకు బాండ్ పేపర్ రాసిచ్చాడు ఐదు రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంపీగా గెలిచిన ఐదు దినాలలో నిజామాబాద్ పై పసుపు రైతాంగానికి నిజామాబాద్కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసివ్వడమే కాదు రాజ్నాథ్ సింగ్ నాడీటికి పిలిపించి మీకు అందరికి మాట ఇప్పించు రామ్ మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాట ఇచ్చిండు మీరు అనుకున్నాడు మావాడే మా బిడ్డనే పసుపు బోర్డు ఇప్పిస్తా అంటున్నాడు కదా పసుపు రైతాంగాన్ని ఆదుకుంటా అంటున్నాడు కదా అందుకే కవితను బండకేసి కొట్టి ఈ గుండును పార్లమెంట్కు మీరు పంపించు నేను ఇవాళ మా ఆరుమూరు యువకుల్ని నేను అడుగుతున్నా ఐదేండ్లు అయిపోయింది మోడీ ప్రధానమంత్రి పదేళ్ళు అయిపోయింది మళ్ళా ప్రధానమంత్రి గారు వచ్చి ఇప్పుడు మళ్ళా గుండును గెలిపించండి నేను మీకు పసుపు బోర్డు ఇస్తా అంటున్నాడు నేను అడుగుతున్నా ఇదే ఒకవేళ గుజరాత్ లో మాట ఇచ్చుంటే ఇదే ఒకవేళ ఉత్తరప్రదేశ్ లో మాట ఇచ్చుంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇట్లనే వాయిదా వేసుకుంటా పది సంవత్సరాలు వాయిదా పెడుతుండేనా ఇవాళ మన ప్రాంతం అన్నా మన రైతులన్నా లెక్కలేని తనం వల్లనే ఎన్ని సార్లైనా వీళ్ళను వంచచ్చు మోసం చెయ్యొచ్చు ఎప్పటికైనా వీళ్ళని నమ్మించి గొంతు కొయ్యొచ్చు అని ఇవాళ నరేంద్ర మోడీ గారు ధర్మపురి అరవింద్ గారు అనుకుంటున్నారు అందుకే నేను అడుగుతున్న మిత్రులరా ఈరోజు మీరు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అయినా ఈ ఆరుమూరు నుంచి మీకు శనిలాగా పట్టిన ఆ జీవన్ రెడ్డిని వాడు నకిలీ జీవన్ నికాసైన జీవన ఇక్కడున్నారు వదిలించుకోనికే ఇంకో ఆయన తెచ్చుకున్నారు ఇవాళ మీ పరిస్థితి పెన్న మీద నుంచి వై పైలో పడ్డట్టు అయింది ఈడ కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ ను గెలిపించకుండా బీజేపీని గెలిపించిండ్రు నేను అడుగుతున్న మరి బీజేపీ నుంచి గెలిచి ఎమ్మెల్యే గారు నూట యాభై రోజులు అయ్యింది మోడీ గారి నుంచి మీకు ఏమి తెచ్చిండో చివరికి ఆర్మూరు మున్సిపాలిటీకి ఇది అత్యంత ప్రాచీనమైన మున్సిపాలిటీ ఎప్పుడో గ్రామ పంచాయతీ కట్టిన బిల్డింగ్లో మున్సిపల్ కార్యాలయం ఉన్నది కనీసం ఆరుమూరు మున్సిపాలిటీకి మున్సిపల్ కార్యాలయంలో కూడా మోడీ నుంచి తేలేకపోయిందంటే మీరు ఎమ్మెల్యేకి వేసిన ఓట్లు శుద్ధ అయినాయా లేదా మీరు ఒకసారి ఆలోచన చెయ్యండి ఇవాళ అందుకే నిజంగానే మీరు మన్నా నా మాట విని నా కండగా నిలబడి వినయ్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించనుంటే ఈ నూట యాభై రోజుల్లో మీ మున్సిపల్ కార్యాలయం నిర్మయ నిర్ణయ నిర్మాణానికి పది పదిహేను కోట్ల రూపాయలు పెద్ద లెక్క కాపోతుండే ఇవాళ నేను పాత ఆర్మూరు నుంచి చూసుకుంటా సుదలగుట్ట నుంచి మీ మొత్తం గ్రామం చూసుకుంటా ఇవాళ అంబేద్కర్ చౌరస్త వచ్చిన ఇది వెనుకబడలేదు నాయకులు వెనుకబడేసినారు ఆరుమూరు అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది కానీ ఇక్కడ ఎన్నికైన నాయకులు ఆర్టీసీ ల్యాండ్లో మల్టీప్లెక్స్లు కట్టుకున్నాడు ఒకడు ఇతర దేశాలలో వ్యాపారాలు చేసుకునేట ఇంకొక ఆయన అందుకే ఇవాళ వాస్తవంగా మీ తరపున మీ సమస్యల మీద మాట్లాడేటోళ్ళు మీ సమస్యల మీద కొట్లాడేటోళ్ళు మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టేటోళ్ళు ఆర్మూర్లో ఎమ్మెల్యే లేడు నిజామాబాదుకు ఎంపీగా లేడు ఇవాళ ఎంపీకి నిలబడ్డోళ్ళు అంటున్నారు అయ్యా మేము రైతుల సమస్యలకు కొట్లాడతాం మేము రైతు సమస్యలను పరిష్కరిస్తామని నేను అంటున్నా మీకు చెప్తున్నా వాడెవడో రైతు గురించి చదువుకోవాలి పుస్తకంలో కానీ మా జీవనాల సొంతంగా అయిన రైతు రైతు కష్టం ఏందో తెలుసు వ్యవసాయం ఎట్లుంటుందో చేసేటోడు నలభై ఏళ్ళు ఏ పదవి ఉన్నా చీకటి వాడ వరకు ఇంటికి చేరుకొని వ్యవసాయ పొలంలో పనులు చూసుకొని ప్రజలకు ఆదర్శంగా ఉండే ఆదర్శ రైతే మన పెద్దలు టి జీవన్ రెడ్డి గారు ఇలా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు చేస్తే హర్యానా పంజాబ్ నుంచి లక్షలాది మంది రైతులు ఢిల్లీ సరిహద్దులో మోహరించి నరేంద్ర మోడీని మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వెనక్కి తీసుకునేటట్టు చేసి రైతులకు క్షమాపణ చెప్పించిన పౌరుషం హర్యానా పంజాబ్ రైతుల ఆ స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతులకైతే ఉందంటే అది ఈ ప్రాంతం ఆర్మూరు ఈ ప్రాంతంలో మీ నిజామాబాద్ ప్రాంతంలో హర్యానా పంజాబ్ రైతులకు ఎట్లయితే ఆత్మగౌరవం కోసం ఆఖరి శ్వాస వరకు కొట్లాడతారో ఈ ఆర్మూరు ప్రాంత రైతులు కూడా అదే పౌరుషంతో కొట్లాడే వాళ్ళు అందుకే ఇలా మీకందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా మీ సమస్యలు పరిష్కరించాలన్నా మీ పసుపు బోర్డు మీకు రావాలన్నా మీ చక్కెర కర్మాగారం తొందరలోనే తెలుసుకోవాలన్నా పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంటుకు ఎన్నిక కావాలి ఆల్రెడీ శ్రీధర్ బాబు గారు జీవన్ రెడ్డి గారు నేతృత్వంలో సుదర్శన్ రెడ్డి గారితో సహా కలిపి మంత్రివర్గ వేసి చక్కెర కర్మాగారాన్ని తెరవడానికి ఇవాళ నలభై రెండు కోట్ల రూపాయలు బ్యాంకు చెల్లించి ఎన్నికల కోడైన ఎంబడే మీ ప్రాంతంలో ఉండే చక్కెర రైతులను చెరుకు రైతులను ఆదుకునే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది ఇవాళ ఇక్కడ పండించే ఎర్రజొన్నలు కానీ ఇక్కడ పండించే మొక్కజొన్నలు కానీ సోయాబీన్ కానీ మీరు పండించే వడ్లు గాని గిట్టుబాటు ధరతో పాటు రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసే బాధ్యత మాది నిన్న చంద్రశేఖరరావు అన్నాడు రైతు బంధు అడతలేదు రైతు బంధు వస్తలేదు అని నేను చెప్పిన మే తొమ్మిది తారీఖు లోపల రైతు బంధు వేసే బాధ్యత నాది రైతు బంధు వేస్తా అమరవీరుల స్థూపం దగ్గర తొమ్మిది తారీఖు లోపల వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా వేస్తే నువ్వు రాస్తావా అని సవాలు విసిరిన ఆ సవాలు విసిరి తొమ్మిది తారీఖు కాదు ఆరు తారీఖు లోపలనే ఈ రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల రైతులకు రైతు భరోసా పథకం కింద ఆఖరి రూపాయ వరకు ఆరు తారీఖు నాడు అందరి ఖాతాలు వేసినా ఇవాళ చంద్రశేఖర్ రావు నేను అడుగుతున్నా నీకు సిగ్గు మానం ఉంటే రా అమరవీరుల స్థూపం దగ్గరికి లేకపోతే అంబేద్కర్ చౌరస్తలకు విసురుడు కాదు సవాళ్లు స్వీకరించే దమ్ముండాలి కేసీఆర్ ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా పథకంలో అందరికి నిధులు ఏ రైతు ఖాతాలైనా మీరు పోయి చూడండి మీకు నిధులు వచ్చినాయా లేదా ఆలోచన చెయ్యండి అందుకే ఇలా చంద్రశేఖరరావు అడుగుతున్నా రా అమరవీరుల స్తూపం దగ్గరికి ముక్కు నేలకు రాయని కానీ నేను అడుగుతున్నా నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా సిగ్గులేనోడు చంద్రశేఖరరావు ముక్కు నేలకు రాస్తాడు ఎందుకంటే ముక్కింత పొడుగుంది రాస్తే పోయేదే ఉంది అనుకుంటాడు అందుకే నేను చెప్పదలుచుకున్నా ఆరుమూరు రైతాంగానికి మీ అన్న మీ సోదరుడు మీ రేవంత్ అన్న మీ తమ్ముడు మాట ఇస్తే మాట కోసం తల తగి కింది పడ్డా తిరిగి చూడాడు ఈ పదేళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని అరెస్టులు చేసినా ఎన్ని సార్లు జైలుకు పంపించినా ఈ లక్షలాది మంది కార్యకర్తల కోసం నిటారుగా నిలబడి కొట్లాడి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలన తీసుకొచ్చిన అందుకే ఈ అంబేద్కర్ చౌరస్తలో ఇవాళ రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతు నేను హరీష్ రావు అన్నాడు నేను మన ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తా అని హరీష్ రావు అన్నాడు నువ్వు చేయలేవు నువ్వు చేస్తే నేను రాజీనామా చేస్తా మన ఎన్నికల్లో పోటీ చేయను సిద్ధిపేటలా అన్న హరీష్ రావుతోని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు ఈ దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు రుణమాఫీ నుంచి స్వతంత్రమే కాదు సిద్దిపేట పట్టిన కూడా వదిలిస్తా అందుకే ఇవాళ ఆరుమూరు ప్రజలకు ఆరుమూరు రైతాంగానికి నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా ఆరుమూర్ శుద్ధుల గుట్టే సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా కాస్కో శనీశ్వరరావు శాశ్వతంగా నీ పీడ సిద్దిపేటకు విరుగడి అవుతుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి మీరందరు చైతన్యవంతులు ఈ ప్రాంతంలో ఆదర్శ గ్రామమైన అంకాపూర్ మీ ప్రాంతం నుంచి ఉంది దేశంలో రైతులు ఏ విధంగా ఉండాలనో రైతుల నిర్ణయాలు ఎట్లుండాలనో నిజామాబాద్ ప్రాంత రైతుల నుంచి నేర్చుకునే సంస్కృతి ప్రాంతంలో ఉంది అందుకే మీ చైతన్యవంతమైన రైతులను ఇక్కడికి వచ్చిన యువకులను మా ఆడబిడ్డలు మా మహిళలు అందరిని అడుగుతున్నా రెండు వేల పద్నాలుగులో బిఆర్ఎస్ని గెలిపించను రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని గెలిపించను వారిని చూసిండ్రు వీడిని చూసిండ్రు ఇద్దరు కలిసి మిమ్మల్ని నిండా్రు ఒక్క అవకాశం ఇవ్వండి జీవనాన్న ఆయనే స్వయంగా రైతు రైతు సమస్యలు తెలిసినోడు పెద్ద మనిషి ఆ బీజేపీ అయినా అహంకారం ఆడరుగుళ్ళు ఉంటే ఎట్లుంటదో బీజేపీ కొడుకు అట్లుంటాడు ఉంటాడు ఇక్కడ ఉన్నోళ్ళు చెప్పండి ఎంత అహంకారం ఉంటుందో బీజేపీ అభ్యర్థికి మీరు చూడండి గ్రామాలలో పెద్దోళ్ళని అడగండి ఆయన పలుపు ఆయన వాపు అవమానించే విధంగా ఆరు అడుగులకు అహంకారం ఉంటే అరవింద్ అవుతాడు తప్ప జీవనన్న లాక రైతు గాడు అందుకే జీవనన్న మనోడు మన మధ్యలో ఉండేటోడు మన రైతు మన కష్టం తెలిసినోడు మన కాలం తెలిసినోడు రైతు కష్టం వస్తుంది ఎట్లుంటుందో ఆయననే స్వయంగా రైతుగా చూసినోడు అందుకే ఇవాళ ఈ నిజామాబాద్ ప్రజల్ని మీరు తీర్పు అని అడుగుతున్నా పదేళ్లు మన ప్రభుత్వం ఉంటది మీ బాధ్యత మీ చక్కెర కర్మాగారం బాధ్యత మీ పసుపుకు గిట్టుబాటు ధర ఇచ్చే బాధ్యత మీ ఎర్రజొన్నలు పండించిన వాటికి ధర చెల్లించి తీసుకునే బాధ్యత మీరు పండించే వడ్లకు ఐదు వందల రూపాయలు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటది మీకు రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత పంద ఆగస్టు లోపల అవి చేసి తీరుతా అని మీకు అందరికి మాటిస్తున్నా అట్లనే ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు చాలా విషయాలు లావణ్య గారు చాలా విషయాలు ఏవే చాలా సమస్యల మీద పాపం రిప్రజెంటేషన్ ఇచ్చింది కానీ నేను ఒక్క మాట ఇచ్చిపోతున్నా ఎన్నికల కోడ్ అయిన ఎంబడే ఆర్మూర్కు మున్సిపల్ కార్యాలయాన్ని పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆరుమూరు మున్సిపాలిటీలో వారు చాలా విషయాలు చాలా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు వాటన్నిటినీ తప్పకుండా పరిశీలిస్తా ముఖ్యంగా మీకు మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి పదహారు కోట్ల రూపాయలు అడిగినారు వాటిని మంజూరు చేస్తా అదే విధంగా ఆర్బూర్ మున్సిపాలిటీలో విలీన గ్రామాలు ఉన్నాయి ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు వాటిని ఏ మేరకు పరిష్కరించాలనో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది ఇవాళ పదేళ్ళ తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రి ఉండి మనకు పసుపు బోర్డు ఇవ్వలేదు మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు అదే ముచ్చట చెప్పి మనల్ని బోర్లు పడేయాలని చూస్తున్నాడు అందుకే ఎమ్మెల్యేగా బీజేపీకి ఇచ్చిండ్రు ఎంపీగా బీజేపీకి ఇచ్చిండ్రు నేను అడుగుతున్న మా మిత్రులని ఈసారి పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి మీ ప్రాంత రైతుల సమస్యల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు పరిష్కరించే బాధ్యత పెద్దలు జీవన్ రెడ్డి గారు తీసుకుంటారు అందుకే మిత్రులారా ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా ప్రతి వాడు దేవుడు అంటాడు అక్షింతలు ఇస్తాడు నేను అడుగుతున్న ఈడ తొంభై శాతం మా హిందూ సోదరులు ఉన్నారు మా హిందూ బంధువులు ఉన్నారు ఎక్కడైనా కళ్యాణం కాకుండా అక్షింతలు వస్తాయా మనం పెళ్ళికి ఎప్పుడైనా వెళ్తే కళ్యాణం అయినాకనే కదా మన చేతులు అక్షింతలు పెడతారు ఏమని భద్రాచలంలో అయినా అయోధ్యలో అయినా రాముల వారి కళ్యాణం అయినాకనే కదా మనకు అక్షింతలు ఇస్తే మనం అక్షింతలు వేసి దండం పెట్టుకునేది మరి రాముల వారి ప్రతిష్ట కంటే పదిహేను రోజుల ముందే బీజేపీ వాళ్ళు ఇంటింటికి అక్షింతలు తెచ్చి పంచరు ఇది హిందూ సాంప్రదాయమా అని నేను అడుగుతున్నా ఇది దేవుడిని మోసం చేయడం కాదా దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం ప్రజల్ని మభ్యపెట్టడం కాదా ఇవాళ బీజేపీ వాళ్ళు తెగబడి హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా రాముడి ప్రతిష్ట జరగ కంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా వేద పండితులకు నేను దండం పెట్టి చెప్తున్నా సాంప్రదాయం ఏందో మీరు ప్రజలకు చెప్పండి మేమందరం హిందువులం కాదా మేం దేవుళ్ళకి మొక్కలేదా శ్రీరాముడికి పూజ చేయలేదా మేము హనుమంతుడిని కొలవలేదా ఇవే కాదు మా గ్రామాలలో మేము అందరం వ్యవసాయం చేసుకున్న వాళ్ళం ఎల్లమ్మకు పోసమ్మకు మైసమ్మకు కోడిని కోసినాం కళ్ళు కోసినాం మన రైతులం ఏం చేస్తామే పంట చేతికి మన ఇంటి దైవమైన పోసమ్మకో ఎల్లమ్మకో మైసమ్మకో దండం పెట్టుకొని అమ్మ తల్లి తల్లగా చల్లగా చూడు నీకు కోడి కోసిన కళ్ళు కోసినాం అని చేస్తున్నామా లేదా చేయలేదా మనము బీజేపడి వచ్చి మనకు నేర్పాలనా బీజేపడి వచ్చి మనకు భక్తి గురించి పూజల గురించి చెప్పాలనా వాళ్ళు ఇవాళ దేవుడిని అడ్డం పెట్టుకొని బాక్సులో ఓట్లు వేయించుకొని దేవుడిని మనల్ని కూడా మోసం చేయాలని ఇవాళ కుట్రలు చేస్తారు అందుకే ఆలోచన చెయ్యండి మిత్రులారా అందుకే నేను ఒక మాట చెప్పదలుచుకున్నా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి వాడే నిజమైన హిందువు దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి వాడే అసలైన హిందువు తప్ప బజార్లో పోర్తి దేవుడి బొమ్మ పెట్టి ఓట్లు అడుకున్నవాడు బిచ్చపడతాడు తప్ప భక్తుడు ఎట్లయితాడు బస్ స్టాండ్ లో ముందు అప్పుడప్పుడు మనం చూస్తాం పెద్ద స్తంభాలం పెట్టుకొని అయ్యప్ప బొమ్మ పెట్టుకొని అయ్యా నా కాళ్ళు లేవు నా చేతులు లేవు నా కళ్ళు లేవు దేవుణ్ణి చూసి బిచ్చమేయ్యి నేను బతుకుతాని అట్లనే ఇవాళ బీజేపీ బొచ్చల ఓట్లు అడుగుతున్నారు ఇంతకు మించిన దుర్మార్గం ఇంతకు మించిన హిందూ ధర్మాన్ని వంచడం ఎక్కడైనా ఉంటదా అందుకే మిత్రులారా ఇవాళ మన ధర్మాన్ని కాపాడుకోవాలి మన రైతులను ఆదుకోవాలి మన పసుపు బోడు తెచ్చుకోవాలి మన చక్కెర పరిశ్రమ తెరుచుకోవాలి అంటే పెద్దలు జీవనన్న గెలవాలి మాకందరికి పెద్ద నాకు ఒక అవకాశం వచ్చి నేను ముఖ్యమంత్రి కావచ్చు కానీ జీవనన్నా మన కుటుంబ పెద్ద మన సమాజానికి పెద్ద నలభై సంవత్సరాల ఆదర్శంగా ఉన్న ఒక ప్రజా ప్రతినిధి నలభై ఏళ్ళు నీతిగా నిజాయితీగా కడుపు కట్టుకొని రైతుల కోసం విద్యార్థుల కోసం నిరుద్యోగ యువకుల కోసం మహిళల కోసం మైనార్టీల కోసం తెలంగాణ సమాజం కోసం పనిచేసిన జీవన్ రెడ్డి గారి ఎన్నికల్లో గెలవకపోతే ఈ సమాజంలో మంచి అనేది చచ్చిపోతుంది ఈ సమాజంలో మోసపోలే గెలుస్తారు మన్న ఈడ ఎట్లయితే వాళ్ళు ఓడిచ్చిండ్రో అదే స్ఫూర్తితోని ఈ జీవనాన్ని నన్ను గెలిపించాలి గెలిపించడానికి మీరు సిద్ధమా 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 సిద్ధం అన్న వాళ్ళు అందరు జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ నేను ఒక్క మాట అడగదలుచుకున్నా మిమ్మల్ని మాట ఇవ్వండి అని

లెక్చ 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 జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ధన్యవాదాలు మిత్రులారా ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి